శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఆరవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని అట్టమీది బొమ్మ. శిశుపాలుని చెలికాడు సాల్వుడు. శ్రీకృష్ణునికి రుక్మిణికి పరిణయం అయిన నాటి నుండి సాల్వుడికి కృష్ణుని మీద కోపంగానే ఉంది. కృష్ణుడినే కాదు, యాదవ కులమే నిర్మూలించి వేస్తానని అతడు రాజులందరి మధ్యన ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ నెరవేర్చుకునే తలంపుతో సాల్వుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు ఆరంభించాడు. అతని తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షం కాగా సుర అసుర నర గంధర్వ ఊరగాదులకు ఆభేద్యమైనటువంటిది కామగమనము గలది ఒక విమానం కావాలని వేడుకున్నాడు. వెంటనే ఈశ్వరుడు విశ్వకర్మకు ఆజ్ఞాపించాడు. విశ్వకర్మ సౌభ విమానం అనే దాన్ని సృష్టించి సాల్వుడికి ఇచ్చాడు. సౌభ విమానం వచ్చినప్పటి నుంచి సాల్వుడిని పట్టపగ్గాలు లేకపోయినాయి. దానిపైన ఎత్తి వెళ్ళి ద్వారకను ముట్టడించి ధ్వంసం చేయసాగాడు. విమానం పైనుండి శిలావర్షం కురిపించి ప్రజకు క్షోభ కలిగిస్తూ వచ్చాడు. అప్పుడు వాడి దుర్నయాలను అణిచివేయాలని తలిచి ప్రద్యుమ్నుడు యుద్ధానికి తలపడ్డాడు. అయితే సాల్వుడు తన విమానాన్ని బహురూపాలుగా తిప్పి దాక్కొని పైకొచ్చి భూమి తాకి కొండలపైకి పోయి అనేక మాయలు అగుపరుస్తూ చిక్కులు పెట్టాడు. ప్రద్యుమ్నుణ్ణి మూర్ఛ కూడా పోగొట్టాడు. ప్రద్యుమ్నుడు తేరుకొని అతి పౌరుషంతో ఇరవై ఏడు రోజులు యుద్ధం సాగించి చాలా వరకు సాల్వుని సేనను, ముఖ్య నాయకులను పరిమార్చాడు. ఇంతలో ధర్మరాజు చేసే రాజసూయ యాగానికి వెళ్ళిన శ్రీకృష్ణుడు తిరిగి వస్తున్నాడు. అతడు బయలుదేరేసరికి దుశ్శకునాలు కనబడినాయి. సరి సాల్వుని సమాచారం తెలుసుకొని యుద్ధరంగానికి చేరుకున్నాడు. ఊరుకున్న కొద్దీ సాల్వుని దుండగాలు మితిమీరిపోవటం చూసి శ్రీకృష్ణుడు సాల్వుని తాకి సౌభ విమానాన్ని నూరు ముక్కలుగా నరికి బాణాలతో కొట్టగా మేఘాలు ఆవరించినాయి. ఆ చీకటిలో నుండి సాల్వుడు సూర్యబింబంలాగా ఇవతలికి వచ్చి కృష్ణుణ్ణి దూషింపసాగాడు. అప్పుడు భగవానుడు గద ఎక్కి మూపుల సందున వేసేటప్పటికీ వాడు నెత్తురు కక్కుకొని చచ్చిపోయాడు. ఆ తర్వాత కథ వినాలంటే వచ్చే సంచిక వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.